Hi everyone, welcome to our channel. ఈరోజు మన రెసిపీ జొన్న పిండితో లడ్డూలు అండి. పిల్లలకి హెల్తీగా ఇలా చేసి పెట్టండి, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. అంతేకాకుండా ఇవి చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. మరి ఈ టేస్టీ హెల్దీ లడ్డూలని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ఒక కప్పు పల్లీలు తీసుకొని వేయించుకోవాలండి. స్టవ్ను మీడియంలో పెట్టుకొని 10-15 నిమిషాలు వేయించుకోవాలి ఈ పల్లీలని. చూడండి, ఇలా వేయించుకోవాలి. వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు జొన్నపిండి వేసుకొని వేయించుకోవాలండి. 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి ఈ జొన్న పిండిని. చూడండి, జొన్న పిండిని ఇలా వేయించుకున్నాక ఇది తీసి ప్లేట్లో వేసుకోవాలి. పిండి కూడా చల్లారనివ్వాలండి. చూడండి, పిండి ఇలా చల్లారిన తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా చేతితోనే పిండిని బెల్లాన్ని కలుపుకోవాలి. చూడండి, ఈ పిండిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి.
2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి.
3 ఇలాచి వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలండి. చూడండి, పల్లీలు చల్లారిన తర్వాత వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని ప్లేట్లో వేసుకొని ఉండలు లేకుండా పొడి పొడి చేసుకోవాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఫ్రై చేసుకున్న కాజు వేస్తున్నానండి. నెయ్యితో సహా వేసుకోవాలి కాజుని.
ఒకసారి పొడిని బాగా కలుపుకోవాలి.
కొంచెం నెయ్యి వేసినందుకు ఇవి లడ్డూలు చుట్టడానికి ఈజీగా ఉంటుంది. గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలు చుట్టుకోవాలి. ఇది పిండితోనే చేస్తున్న లడ్డూలు కాబట్టి ఈ లడ్డూలు రాకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. చూడండి, లడ్డు పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలా చుట్టుకోవాలి లడ్డూలని. టేస్టీ హెల్దీ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.